Hi guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు అయితే టూ ఐటమ్స్ అనమాట. మ్యాంగోతో ఒకటి, ఇంకోటి అయితే చింతకాయతో. సో మ్యాంగోని చింతకాయని ఉప్పు కారం వేసి పచ్చడి పచ్చడి చేసి తింటే ఉంటుంది, అబ్బబ్బా చెప్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతున్నాయి, అంత బాగుంటుంది. సో నేను ఈ ప్రాసెస్ ఎలా చేశానో చూసేద్దామా? సో ఫస్ట్ అయితే ఒక మ్యాంగోని మంచిగా వాష్ చేసుకొని ఒక కవర్లో వేసి అందులో కొంచెం ఉప్పు కారం వేసి ఇంకా అది ఎలా కొట్టాలంటే అది పచ్చడి పచ్చడి అయిపోవాలి, అలా కొట్టాలి. నేనైతే గోడకేసి బాధేసి అయితే వదిలేసా దాన్ని, మొత్తం అయితే పిప్పు పిప్పు చేసేసా. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా నచ్చుతుంది. మొత్తం కూడా నేనే తినేసాను అవైతే. అసలు ఇప్పుడు చెప్తుంటే అది చూస్తుంటేనే నోరైతే ఊరిపోతుంది. సో మా పక్కనే చింత చెట్టు ఉందన్నమాట. సో చింతకాయలు చూసారా, గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి. సో అందుకని చెప్పి చింతకాయలు అయితే తెంపుతున్నారు మా హస్బెండ్. సో నేను తెంపుతానని చెప్తే ఆ కొమ్మ అయితే ఉంచారనమాట. సో నేనైతే ఒక రెండు తెంపాను. సో వాటిని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని, మీకు దంచింది ఉంటుంది కదా, లేదంటే రోట్లో అయినా వేసేసి కొంచెం ఉప్పు కారం వేసి కచ్చా పచ్చగా దంచుకొని తినండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారంగా అసలు అదిరిపోయింది టేస్ట్ అయితే. ఈ రెండు కూడా మీరు డెఫినెట్గా ట్రై చేసేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ అయితే.